అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు
17వ అధ్యాయము 20వ వచనం నుండి 19వ అధ్యాయ 18వ అధ్యాయము 7వ వచనము వరకు.
వచనం నుండి 18వ అధ్యాయము 7వ వచనం వరకు.
కొన్ని క్రొత్త సంగతులు
కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు
మా చెవులకు వినిపించుచున్నావు.
వినిపించుచున్నావు.
కనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుచున్నామని
గనుక వీటి భావమేమో మాకు మేము తెలుసుకున కోరుచున్నామని చెప్పిరి.
చెప్పిరి. ఏథెన్స్
ఏథెన్సు వారందరూ
వారందరూ అక్కడ నివసించు పరదేశులు
అక్కడ నివసించి పరదేశులు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుటయందు
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పు యందు సంతోషించు వినుటయందు ఆనందించుచున్నారు.
వినుటయందు తమ కాలము గడుపుచుందురు.
తమ కాలము
గడుపుచుండువారు. పౌలు అరేయోపగు
పౌలు అరేయోపగు
మధ్య నిలిచి
మధ్య నిలిచి
చెప్పినదేమనగా,
చెప్పేదేమనగా, ఏథెన్స్ వార్లారా, సమస్త విషయములలో
ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు
అతి దేవత భక్తి గలవారై ఉన్నట్లు
నాకు కనబడుచున్నది.
నాకు కనబడుచున్నది.
నేను సంచరించుచు
నేను సంచరించుచు
మీ దేవతా ప్రతిమలను
మీ దేవతా ప్రతిమలను
చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను.
చూచుచుండగా ఒక బలిపీఠము మాకు కనబడెను.
దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది.
కాబట్టి మీరు
కాబట్టి మీరు తెలియక
తెలియక దేనియందు
దేనియందు
భక్తి కలిగి ఉన్నారో
భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు
దానినే నేను మీకు ప్రచురపరుచుచున్నాను.
ప్రచురపరుచుచున్నాను.
జగత్తును అందలి సమస్తమును
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే
నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును
ఆకాశమునకును
భూమికిని ప్రభువై ఉన్నందున
భూమికి ప్రభువై ఉన్నందున
హస్తకృతములైన ఆలయములలో
హస్తకృతములైన ఆలయములలో
నివసింపడు.
నివసింపడు.
ఆయన అందరికిని
ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు.
జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. గనుక
గనుక
తనకు ఏదైనాను
తనకు ఏదైనాను కొదువై ఉన్నట్టు
కొదువయున్నట్టు మనుష్యుల చేతులతో
మనుషుల చేతులతో
సేవింపబడువాడు కాడు.
సేవింపబడువాడు కాడు.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన
కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి,
ప్రతి జాతి మనుషులను సృష్టించి,
వారు ఒకవేళ
వారు ఒకవేళ దేవునిని
దేవునిని తడవులాడి కనుగొందురేమో అని,
తడవులాడి కనుగొందురేమో అని,
తన్ను వెదకు నిమిత్తము,
తన్ను వెదికి నిమిత్తము,
నిర్ణయ కాలమును,
నిర్ణయ కాలమును,
వారి నివాస స్థలము యొక్క
వారి నివాస స్థలము యొక్క
పొలిమేరలను
పొలిమేరలను ఏర్పరచెను.
ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని
ఆయన మనలో ఎవరికిని
దూరముగా ఉండువాడు కాడు.
దూరముగా ఉండువాడు కాడు.
మనం ఆయన యందు
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము,
బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
ఉనికి కలిగి ఉన్నాము.
అటువలే
అటువలే
మనం ఆయన సంతానమని
మనం ఆయన సంతానమని
మీ కవీశ్వరులలో
మీ కవీశ్వరులలో
కొందరును చెప్పుచున్నారు.
కొందరును చెప్పుచున్నారు.
కాబట్టి
కాబట్టి
మనము దేవుని సంతానమై ఉండి
మనము దేవుని సంతానమై ఉండి
మనుషుల చమత్కార కల్పనల వలన
మనుషుల చమత్కార కల్పముల వలన మలచబడిన
మల్చబడిన బంగారమునైనను
బంగారమునైనను వెండినైనను రత్తినైనను
వెండినైనను రాతినైనను దేవత్వము పోలియున్నదని
దేవత్వము పోలి ఉన్నదని
తలంపకూడదు.
తలంపకూడదు.
ఆ అజ్ఞాన కాలములను
ఆ జ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
దేవుడు చూచి చూడనట్టుగా ఇప్పుడైతే అంతటను అందరను
ఇప్పుడైతే అంతటను అందరను
మారు మనస్సు పొందవలెనని
మారు మనసు పొందవలెనని
మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత
నీతిని అనుసరించి
నీతిని అనుసరించి
భూలోకమునకు
భూలోకమునకు
తీర్పు తీర్చబోయెడి ఒక
తీర్పు తీర్చబోయే ఒక
దినమును నిర్ణయించి ఉన్నాడు.
దినమును నిర్ణయించి ఉన్నాడు.
మృతులలో నుండి
మృతులలో నుండి
ఆయనను లేపినందున
ఆయనను లేపినందున
దీనిని నమ్ముటకు
దీనిని నమ్ముటకు అందరికీ
అందరికిని ఆధారము కలుగజేసి ఉన్నాడు.
ఆధారం కలుగజేసి ఉన్నాడు.
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చి వారు వినినప్పుడు
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి.
కొందరు అపహాస్యము చేసిరి.
మరికొందరు దీని గూర్చి
మరికొందరు దీని గూర్చి
నీవు చెప్పునది
నీవు చెప్పు
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
అలాగుండగా
అలాగుండగా
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయాను.
అయితే కొందరు మనుష్యులు
అయితే కొందరు మనుషులు
అతని హత్తుకుని విశ్వసించిరి.
అతని హత్తుకొని విశ్వసించిరి.
వారిలో
వారిలో
అరేయోపగీతు
అరేయొపగితు
డైన
డైనా
అరేయోపగీతుడైన
అరేయోపగీతుడైన
దియొనూసియు
దియొనూసియు దమరియను
దమరియను ఒక స్త్రీయు
ఒక స్త్రీయు
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
వీరితో కూడా మరికొందరు ఉండిరి.
అటు తరువాత అపోస్తలుల కార్యములు
అటు తరువాత అపోస్తలుల కార్యములు అధ్యాయము.
18వ అధ్యాయము. అటు తరువాత
అటు తరువాత
పౌలు ఏథెన్స్ నుండి
పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి
బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన
పొంతు వంశీయుడైన
అకులా అను ఒక యూదుని
అకులా అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను.
అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్లిపోవలెనని
యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని
క్లౌదియా చక్రవర్తి
క్లౌదియా చక్రవర్తి
ఆజ్ఞాపించినందున
ఆజ్ఞాపించినందున
వారు ఇటలీ నుండి
వారు ఇటలీ నుండి
క్రొత్తగా వచ్చినవారు.
క్రొత్తగా వచ్చిన వారు.
వారి వృత్తికి
వారి వృత్తికి
డేరాలు కుట్టువారు.
డేరాలు కుట్టువారు.
పౌలు అదే వృత్తి గలవాడు గనుక
పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురముండెను.
వారితో కాపురముండెను. వారు కలిసి
వారు కలిసి
పనిచేయుచుండిరి.
పనిచేయుచుండిరి.
అతడు ప్రతి విశ్రాంతి దినమున
అతడు ప్రతి విశ్రాంతి దినమున
సమాజ మందిరములో తర్కించుచు
సమాజ మందిరములో తర్కించుచు యూదులను
యూదులను గ్రీసు దేశస్థులను
గ్రీసు దేశస్థులను
ఒప్పించుచు ఉండెను.
ఒప్పించుచు ఉండెను.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
పౌలు వాక్యము బోధించుటయందు
పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవాడై
ఆతురత గలవాడై యేసే క్రీస్తని
యేసే క్రీస్తని
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
వారు ఎదురాడి
వారు ఎదురాడి దూషించినప్పుడు
దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని
అతడు తన వస్త్రములు దులుపుకొని ఈ నాశనమునకు నేను పాత్రుని కాను,
మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు,
మీరే వారును నేను నిర్దోషి, ఇక మీదట
నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని
అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి
వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి
అక్కడ నుండి వెళ్ళి
దేవుని యందు భక్తిగల
దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు
తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను.
అని ఒకని ఇంటికి వచ్చెను.
అతని ఇల్లు
అతని ఇల్లు
సమాజ మందిరమును
సమాజ మందిరమును ఆనుకుని ఉండెను.
ఆనుకుని ఉండెను. Acts
Acts
chapter 17,
chapter 17,
22,
22, chapter 18, 7.
chapter 18, 7. For you bring some
For you bring some strange things
strange things to our ears.
To our ears.
We wish to
We wish to know, therefore,
know, therefore, what these
what these things mean.
things mean. Now all the
Now all the Athenians
Athenians and the foreigners
and the foreigners who lived there
who lived there would spend their time
would spend their time in nothing except telling or hearing something new.
in nothing except telling or hearing something new. So Paul, standing in the midst
So Paul, standing in the midst of the
of the Areopagus, said, Men of Athens, I perceive that
Areopagus, said, Men of Athens, I perceive that
in every way
in every way
you are very religious.
you are very religious.
For as
For as
I passed along
I passed along
and observed the objects
and observed the objects
of your worship,
of your worship,
I found also
I found also
an altar
an altar
with this inscription,
with this inscription,
To the unknown God.
To the unknown God.
What therefore you worship as unknown,
What therefore you worship as unknown,
this I proclaim to you.
This I proclaim to you.
The God who made the world and everything in it,
The God who made the world everything in it,
being Lord of heaven and earth, does not live in temples
being Lord of heaven and earth, does not live in temples
made by man,
made by man, nor is he served by human hands, As though
nor is he served by human hands, as though he needed anything,
he needed anything,
since he himself
since he himself
gives to all
gives to all
mankind life
mankind life and breath
and breath and everything,
and everything.
And he made from
And he made from one man
one man every nation of
every nation of mankind
mankind to live on
to live on
all the face of
all the face of the earth, having determined
the earth, having determined allotted periods
allotted periods
and the boundaries of their
and the boundaries of their
dwelling place,
dwelling place,
that they should seek God
that they should seek God in the hope
in the hope that they might feel
that they might feel their way toward Him and find Him.
their way toward Him and find Him. Yet He is actually not far from
Yet He is actually not far from
each one of us.
each one of us.
For in Him
For in Him
we live
we live and move
and move and have our being,
and have our being,
as even
as even
some of your
some of your
own poets have said.
own poets have said.
For we are indeed His offspring.
For we are His offspring.
Being
Being
then God's offspring,
then God's offspring, we are
we ought not to
not to think
think that the divine
that the divine being is
being is like gold
like gold or silver or stone,
or silver or stone, an image formed
an image formed by the art
by the art and imagination of man.
and imagination of man.
The times of ignorance of God, the times of ignorance God
The times of ignorance God overlooked, but now He commands all people everywhere to repent, because
overlooked, but now He commands all people everywhere to repent, because He has fixed a day
He has fixed a day on which He will judge the world in righteousness by a man
on which He will judge the world in righteousness by a man whom He has appointed.
whom He has appointed.
And of this
And of this
He has given
He has given assurance to all
assurance to all by raising him
by raising him From the dead.
from the dead. Now, when they heard of the
Now, when they heard of the
resurrection of the dead,
resurrection of the dead, some mocked, but others said,
some mocked, but others said, "We will hear you
"We will hear you
again about this."
again about this."
So Paul went out from their
So Paul went out from the midst,
midst, but some men joined him
but some men joined him and believed, among whom also were
and believed, among whom also were Dionysius
Dionysius
the Areopagite
the Areopagite and a woman named Damaris
and a woman named Damaris and others with them.
And others with them.
Acts chapter 18.
Acts Chapter 18.
After this, Paul
After this, Paul
left Athens
left Athens and went to Corinth.
and went to Corinth. And he found a Jew
And he found a Jew named Aquila,
named Aquila, a native of
a native of Pontus,
Pontus, recently come from
recently come from Italy,
Italy, with his wife
with his wife Priscilla, because Claudius had commanded
Priscilla, because Claudius had commanded all the Jews to leave Rome.
All the Jews to leave Rome.
And he went to see them,
And he went to see them, and because he was of the same trade, he stayed with them and worked, for they were tent makers By trade.
and because he was of the same trade, he stayed with them and worked, for they were tent makers by trade. And he reasoned
And he reasoned in the synagogue every Sabbath
in the synagogue every Sabbath and tried to persuade
and tried to persuade Jews And Greeks.
Jews and Greeks. When Silas and Timothy
When Silas and Timothy arrived from Macedonia,
arrived from Macedonia, Paul was occupied with the word,
Paul was occupied with words,
testifying to the Jews
testifying to the Jews
that the Christ was Jesus.
That the Christ was Jesus.
And when they opposed
And when they opposed
and reviled him,
and reviled him,
he shook out
he shook out his garments and said to them, "Your blood be
his garments and said to them, "Your blood be on your own heads.
On your own head.
I am innocent.
I am innocent.
From now
From now On.
on, I will go to the Gentiles.
I will go to the Gentiles.
And he left there.
And he left there.
And went to the house.
And went to the house.
Of a man.
Of a man.
Named.
Named.
Titius.
Titius.
Justus.
Justus.
A worshipper of God.
A worshipper of God.
His house was.
His house was.
Next door to the synagogue.
Next door to the synagogue.